అభి ఝాన్సీని కలిసి ఝాన్సీతో ఇలా అడుగుతూ ఉంటాడు, నా కొడుకు ఎక్కడ, బాబీ ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసు అన్నావు కదా చెప్పు అని చెప్పి అభి అడుగుతాడు. దాంతో ఝాన్సీ అభితో ఇలా అంటూ ఉంటుంది, బాబీ ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసా, బాబీ జుబైనల్ హోమ్లో ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి జుబైనల్ హోమ్లోనా, అక్కడ ఎందుకు ఉన్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ఝాన్సీ ఇలా చెప్తూ ఉంటుంది, బాబీ ఒక అబ్బాయితో గేమ్ ఆడాడంట. గేమ్ ఆడుతూ ఉంటే ఒక అబ్బాయితో గొడవ పడ్డాడంట. ఆ అబ్బాయి వాళ్ళు చాలా రిచ్ కిడ్స్, వాళ్ళు చాలా రేంజ్లో ఉన్నవాళ్ళు. వాళ్ళేమో ఆడుతూ ఆడుతూ గొడవ పడ్డారు. ఆ అబ్బాయికి చావు తప్పి కాళ్ళు విరిగిందంట. అందుకే వాళ్ళు బాబీ మీద కేసు వేశారు. అందుకే ఇప్పుడు బాబీ జైల్లో ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవునా, జుబైనల్ హోమ్లో ఉన్నాడంటే ఇప్పుడు బాబీ ఎలా ఉన్నాడో ఏంటో అని చెప్పి అభి కంగారు పడుతూ ఉంటాడు. దాంతో ఝాన్సీ అయితే నాకు ఈ విషయం తెలిసే నీకు చెప్పడానికి ఇక్కడికి పిలిపించాను అని చెప్పి ఝాన్సీ అంటుంది. అది వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయ్యి పరిగెత్తుకుంటూ ఆ జుబైనల్ హోమ్కి అయితే వెళ్తూ ఉంటాడు. అది చూసి ఝాన్సీ అయితే ఆగు అభి ఆగు అన్నా సరే ఆగకున్నా అభి తన మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. అది చూసి ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ డల్గా అలా కూర్చొని ఉంటాడు. ఇంతలో అక్కడికి కైలా వచ్చి, ఏంట్రా డాషు అలా డల్గా కూర్చున్నావు, ఆకలి వేస్తుందా, ఇదిగోరా తినరా అని చెప్పి ఇస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే లేదు నాకు ఆకలిగా లేదు, నాకేం వద్దు అని చెప్పి అంటాడు. ఇక కైలా అయితే ఎందుకురా మరి అలా ఉన్నావు డాషు, నువ్వు బాధపడకురా డాషు, నువ్వు అలా ఉంటే నేను చూడలేను అని చెప్పి కైలా అంటుంది. ఇంతలో అక్కడికైతే అభి వచ్చి బాబాయ్ అని పిలుస్తాడు. ఇక ఎవరు పిలిచారా అని చెప్పి అక్కడ ఉన్న బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా అటుగా చూస్తారు. చూసేసరికి అక్కడ ఉన్న అభిని చూసి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నాన్న వచ్చాడా అని చెప్పి అభి అక్కడ ఉన్న బాబీ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న అభి అయితే బాబీని చూసి చాలా సంతోషిస్తాడు. బాబాయ్ బాబాయ్ నేను వచ్చేసాను బాబాయ్, ఇక నీకు ఈ అవసరం ఏం లేదు, నువ్వు ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు, నేను నిన్ను తీసుకుని వెళ్ళిపోతాను బాబాయ్ అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే కైలా అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక కైలా అయితే షాక్ అయ్యి ఈ విషయం వెంటనే స్వరామ్మకు చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీ అయితే భయపడుతూ ఉంటాడు. మా నాన్న నన్ను ఎక్కడికి తీసుకువెళ్ళిపోతాడో ఏంటో అని చెప్పి బాబీ భయపడుతూ కంగారు పడుతూ ఉంటాడు. ఇక అభి మాత్రం బాబీని చూసి బాబీని నేను ఇక్కడి నుండి ఎలాగైనా విడిపించి తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి అనుకుంటాడు. If you like this video please subscribe our channel.